Hello guys, welcome back to my YouTube channel the influencer 2.0. And ఈరోజు వచ్చేసి Ayyappa స్వామికి ఎంతో ఇష్టమైన Aravanna prasadam అయితే తెలుసు కదా. సో ఈ Aravanna prasadam making video అయితే చేయబోతున్నా. అండ్ నాకు తెలిసిన స్వామి గారు ఉన్నారు. సో ఆ స్వామి ఎలా చేయాలి ఏంటి అని క్లియర్గా చెప్తా అన్నారు. సో చూద్దాం పదండి. అండ్ ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే కనబడుతున్న నోటిఫికేషన్ బెల్ని కూడా తప్పకుండా ట్యాప్ చేయండి. అండ్ ఇక ఈ Aravanna prasadam చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అండ్ ఎట్లా అనేది మొత్తం మా శ్రీకాంత్ స్వామి అయితే చెప్తారు. సో వారి మాటల్లోనే విందాం. స్వామి చెప్పండి ఏమేమి కావాలి మొత్తం మా ఆడియన్స్ కోసం క్లియర్గా చెప్పండి.
Swamy శరణం, స్వామి శరణం Ayyappa. మనం Aravanna prasadam చేసుకోవాలంటే ఒక కేజీ రైస్కి వచ్చేసి 4 కేజీలు బెల్లం, 1:4 తీసుకోవాలి స్వామి. దానికి తగ్గట్టుగా Aravanna ప్రసాదంలో సొంటి పౌడరు, ఇలాచీ పౌడరు, మిరియాల పొడి, కాజు, కిస్మిస్, అలాగే మనకు ఎండు ఖర్జూర, ఇది చెర్రీసు, కొబ్బరి, నెయ్యి, అరటి పండ్లు, డ్రై ఫ్రూట్స్, తేనె, అలాగే మనకు వివిధ మనం ఏది కావాలన్నా వేసుకోవచ్చు దీంట్లో.
ఇదేంటి స్వామి పౌడర్?
ఇది సొంటిను మిరియాల పౌడర్ రెండు కలిపి పట్టడం జరిగింది.
సొంటి మిరియాలు
ఈ పౌడర్ ఎందుకు అని అంటే కొంచెం మనకు బెల్లం కదా, తిన్నప్పుడు గొంతులో కానీ టేస్ట్ కోసం కానీ ఇది బాగా ఉపయోగపడుతుంది. హెల్త్ కూడా చాలా మంచిది. స్వామి శరణం. ఈ ప్రసాదం చేసేటప్పుడు కూడా ఎవరు కూడా మాట్లాడడానికి ఉండదు కాబట్టి మేకింగ్ ప్రాసెస్లో ఖాళీ చూస్తూనే మీరు ఫాలో కావాలి స్వామి. ఎందుకంటే నేను మాస్క్ పెట్టుకున్నానంటే ప్రసాదం స్టార్ట్ చేస్తాను, ప్రసాదం అయిపోయేదాకా కూడా ఈ మాస్క్ తీయడం ఉండదు. ఏదున్నా సైగల ద్వారానే చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా అన్యదా ఎవరు భావించద్దు, అర్థం చేసుకోవాలి స్వామి. అలాగే ఈ ప్రసాదాన్ని ఇంట్లో ప్రయత్నం చేయాలి అని అంటే మామూలుగా మాలేసుకున్న స్వాములు మాత్రమే చేయడానికి అర్హులు స్వామి. అందరూ కూడా చేయొద్దు దయచేసి. అన్ని ప్రసాదాల లెక్క ఈ ప్రసాదం కాదు స్వామి. దీనికి చాలా నిష్టతోని చేయాల్సి ఉంటుంది. మళ్ళీ మామూలు ప్రసాదాలు చేసినట్టు దేవుళ్ళకు పెట్టినట్టు కాదు స్వామి. ఎవరు ఏమీ అనుకోవద్దు. మాకు మా గురువు గారు చెప్పారు కాబట్టి అదే విషయాన్ని మేము మీకు తెలియజేస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్య.
సో వీళ్ళైతే చెప్పడానికి ఉండదు. అండ్ నేనైతే చాలా దూరం ఉండి వీళ్ళు ఏమేమి చేస్తున్నారు ఏంది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. వీళ్ళు చేసే విజువల్ చూపిస్తూ నేను బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తూ ఉంటాను. సో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. రైట్ ఉంటా.
అండ్ ఫస్ట్ అయితే నెయ్యి వేస్తున్నారు. ఆ తర్వాత నానబెట్టుకున్న బియ్యం, అంతే కదా స్వామి? జస్ట్ అలా నెయ్యి హీట్ అవ్వగానే నానబెట్టుకున్న బియ్యం అయితే వేస్తున్నారు అందులోనే.
ఇంకొక తెచ్చుకో.
అది కరిగిపోద్దా ఇట్లా స్వామి?
బాయిల్ అయిపోద్ది సార్.
మొత్తం కరిగిపోతుంది, అందుకే చిన్న చిన్న స్లైసెస్. సో అట్లా బనానా ఉంది కదా, బనానా అయితే చిన్న చిన్న స్లైసెస్గా వేస్తున్నారు, ఎందుకంటే లోపల మొత్తం బాయిల్ అయిపోయి అదే కరిగిపోద్ది అంటే, అందుకే చిన్న చిన్న వీలైనంత స్లైసులు చేస్తున్నారు వీళ్ళు. అండ్ అది వచ్చేసి చింపుతున్నారు కదా, అది బెల్లం పౌడరు. సో ఈ బెల్లం పౌడర్ అంతా కూడా 1:4 రేషియో ముందే చెప్పారు కదా, 1:4 రేషియో అంటే 1 కిలో బియ్యానికి 4 కిలోల బెల్లం పౌడర్ వేయాల్సి ఉంటుంది. నార్మల్గా అయితే బెల్లం కూడా వేస్తారు, కానీ బెల్లం పౌడర్ ఏంటంటే ఇంకా టేస్ట్ బాగా రావడానికి యూజ్ అవుతుంది అంటే ఈ పౌడర్ యూజ్ చేస్తే. అండ్ రైస్ అయితే అన్నంగా మారిందా లేదా చెక్ చేస్తున్నారు. పూర్తిగా బాయిల్ అవ్వద్దు, ఓన్లీ 90% బాయిల్ కావాలి, అంటే పలుకులు పలుకులే ఉండాలి.
పూర్తిగా బాయిల్ కొంచెం పలుకులు పలుకులు.
అండ్ రైస్ అయితే ఎప్పుడైతే 90% బాయిల్ అవుతుందో, 90% బాయిల్ అయినాక అన్నీ వేసుకోవాలి Swamy. ఆ బెల్లం పౌడర్ ఏదైతే ఉందో మన దగ్గర మొత్తం వేస్తున్నాం. నార్మల్ బెల్లం కూడా యూజ్ చేయొచ్చు కదా, కాకపోతే మీరు ఏది యూజ్ చేసినా కూడా 1:4 రేషియో గుర్తుంది కదా. అంటే 1:4 రేషియో అంటే కిలో బియ్యానికి 4 కిలోల బెల్లం అయితే యూజ్ చేస్తున్నాం మనం. చూడండి కలర్ వచ్చేసింది ఆల్రెడీ. అండ్ ఇది వచ్చేసి మిరియాలు సొంటి మరియు అండ్ ఇది వచ్చేసి మిరియాలు సొంటి వేసిన పౌడర్. మిరియాలు సొంటే కదా, ఇలాచి, మిరియాలు సొంటి ఇలాచి మూడు గ్రైండ్ చేసి ఆ పౌడర్ అయితే వేసారు ఇప్పుడే.
ఇలాచి.
అండ్ నెక్స్ట్ బనానా, కట్ చేసిన బనానా ఉంది కదా, బనానా పీసెస్ కూడా వేస్తున్నాం చూడండి. అండ్ ఇది తెలుసు కదా, ఖర్జూరా అండ్ చెర్రీస్ ఏవైతే కట్ చేసుకున్నామో అవన్నీ వేసేసారు. ఇది కంటిన్యూస్ కలుపుతూనే ఉండాలి. అండ్ కలిపేటప్పుడు కూడా మనమైతే ఏం మాట్లాడొద్దు. సో అట్లా కలుపుతూ ఉంటేనే ఇదైతే బాగా అవుతుందంట. సో ఇది చిక్కబడాలి ఫస్ట్ థింగ్.
అండ్ ఇది మసలే సమయంలో అయితే హనీ వేస్తున్నారు. హనీ క్వాంటిటీ ఉంటుందా సార్?
అంటే దానికి తగ్గట్టుగా వేసుకోవాలండి.
అంతే. సో దానికి తగ్గ హనీ అయితే వేయాలంట. అండ్ చూడండి, అండ్ హనీ వేసినాక కూడా యాక్చువల్గా ప్రాసెస్ ఏంటంటే మొత్తం కలుపుతూనే ఉండాలి, దాన్ని ఒక్క దగ్గర అయితే అసలుకే ఉంచొద్దంట. అంటే ఇప్పుడు ఇట్లనే ఉంటుంది, కాకపోతే చల్లారినాక దగ్గరికి వస్తుంది. ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని ఎప్పుడు వేసుకోవాలి సార్?
అయిపోయిన తర్వాత మళ్ళీ నెయ్యిలో
వాటిని సపరేట్గా నెయ్యిలో వేయించాలా? ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని నెయ్యిలో వేసి డైరెక్ట్గా ఇందులో వేసేయడమే ఇంకా. సో ఏం చెప్తున్నారంటే ఇది అయిపోయినాక కూడా ఇట్లనే పల్చగా ఉంటుంది, కాకపోతే అది మొత్తం బాయిల్ రైస్ ఉంటుంది కదా, రైస్ బాయిల్ అయినాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. అండ్ ఇది బాయిల్ కావడానికి ఇప్పటికైతే ఒక 15 మినిట్స్ పట్టింది. సో 10 to 15 మినిట్స్లో ఇది బాయిల్ అవుతుంది, మీరు వేసుకున్న క్వాంటిటీని బట్టి, ఫ్లేమ్ని బట్టి. సో అది బాయిల్ అయినాక ఇంకా వెంటనే దాన్ని కింద పెట్టేసుకుంటే అయితే మళ్ళీ ఎప్పుడైతే చల్లగా అవుతుందో అప్పుడు దగ్గరికి స్టిక్కీ స్టిక్కీ అంటే దగ్గరికి రావడం జరుగుతుందంట.
అండ్ నిజంగా 10 నిమిషాల్లో మీరైతే అరవన్నం చేయడం ఎలా అనేది నేర్చుకున్నారు కదా. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. డన్. ఒక 5 నిమిషాలకి అది ఎప్పుడైతే చల్లబడుతుందో అప్పుడు మళ్ళీ దగ్గరికి వచ్చేస్తుందంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అండ్ కొబ్బరి ఇదంతా కూడా మళ్ళీ నెయ్యిలో వేయించాలంట. చూడండి. అండ్ ఫస్ట్ అయితే కొబ్బరి అన్ని చిన్న చిన్న స్లైసెస్ చూసి కదా, చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బాదాం కూడా స్లైసెస్లో కట్ చేసుకుందాం. అండ్ జీడిపప్పు, లాస్ట్గా కిస్మిస్. సో ఇవైతే తగినంత రోస్ట్ అయినాకనే తీసి ఈ చేసుకున్న ప్రసాదంలో నార్మల్గా కలిపేయడమేనంట.
అండ్ సో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసినాం. అండ్ కలర్ఫుల్ అయిపోయింది. అయిపోయిందా స్వామిగా? కంప్లీట్. అండ్ అంతా అయిపోయినాక చక్కెర బిళ్ళలు. అండ్ ఫైనల్గా అయితే చూసేసినాం కదా, ఎంతోమందికి ఇష్టమైన Ayyappa Swamy Aravanna prasadam. సో కేవలం 10 నుంచి 15 నిమిషాల్లోనే మీరైతే నేర్చుకున్నారు. అండ్ తప్పకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఏదో చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దాంతోపాటు లైక్ అండ్ ఈ రీల్ని మీ ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.